Posani krishna murali మరోసారి తెలుగుదేశం పార్టీపై సంచలనమైన ఆరోపణలు చేశారు. దర్శకుడు ramgopal varma ను హత్య చేసేందుకు తెలుగుదేశం పార్టీ పెద్దలు ప్లాన్ చేసుకొని ఆఖరిలో ఆపేశారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ విషయాన్ని కమ్మవాళ్లే తనకు చెప్పారని కూడా చెప్పారు. తాను ఎవరెవరు ఈ కుట్రలో పాత్రధారులుగా, కీలకమైన వ్యక్తులుగా ఉన్నారో పేర్లు కూడా చెప్తానంటే ఆ పేర్లు కొన్ని చెప్పే ప్రయత్నం చేశారు. సీనియర్ జర్నలిస్ట్ I Venkatrao కుమారుడు అనిల్ ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారు. అతడు వెళ్ళి కిలారు రాజేష్ వద్ద ఈ ప్రతిపాదన చేశారు. కిలారు రాజేష్, అనిల్ ఈ ఇద్దరు ఓకే అనుకున్న తర్వాత ఫైల్ nara lokesh దగ్గరకు వెళ్ళింది. nara lokesh కూడా రామ్ గోపాల్ వర్మను హత్య చేసేందుకు ఓకే అన్నారు. అంతిమంగా చంద్రబాబు నాయుడు దగ్గరికి ఈ ప్రతిపాదన వెళ్ళింది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అందుకు అంగీకరించలేదు. అలా అంగీకరించకపోవడానికి కూడా కారణం ఉంది. ramgopal varma అనేవాడు ఒక బచ్చా, ఓ పిచ్చోడు, వాడిని హత్య చేయాల్సిన అవసరం లేదు అంటూ చంద్రబాబు నాయుడు అంగీకరించలేదు. లేకుంటే రామ్ గోపాల్ వర్మను హత్య చేసి ఉండేవారు. ఈ విషయాన్ని దైవ సాక్షిగా చెప్తున్నాను. తనకు కమ్మ వాళ్ళే, తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉన్న వ్యక్తులే ఒక వికెట్కు ప్లాన్ చేశారు అంటూ రామ్ గోపాల్ వర్మను హత్య చేయబోతున్నారని వీళ్ళ పేర్లన్నీ కూడా తనకు చెప్పారు. ఒకవేళ తాను చెప్పింది అబద్ధమైతే కేసు పెట్టుకోవాలని కూడా Posani krishna murali సవాల్ విసిరారు. చంద్రబాబు నాయుడుకు ప్రాణాలు తీయడం అంటే గడ్డిపోచతో సమానం. ramgopal varma కావచ్చు, తాను కావచ్చు, తమను హత్య చేయాలంటే చంద్రబాబు నాయుడుకు చాలా చాలా చిన్న విషయం. ఏకంగా ముఖ్యమంత్రిపైనే హత్యాయత్నం చేయించిన వారికి తామెంత ఆకుల్లా రాలిపోతాం వాళ్ళు తలుచుకుంటే అని కూడా అన్నారు. దయచేసి ఇలాంటి హత్యా రాజకీయాలు అయితే చేయవద్దండి అని చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. కావాలంటే ఓటుకు ₹1,00,000 పంచుకొనైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రయత్నించండి, కానీ హత్యా రాజకీయాలు చేయొద్దండి, అవతలి వాళ్ళను చంపే ప్రయత్నం చేయవద్దు అని కూడా posani krishna murali విజ్ఞప్తి చేశారు. సో posani krishna murali అయితే ramgopal varma గతంలో చంద్రబాబు నాయుడు మీద సినిమాలు తీశారు. తెలుగుదేశం పార్టీని దెబ్బతీసేలాగా, ఆ పార్టీని కించపరిచేలాగా, విమర్శించేలాగా కూడా సినిమాలు తీశారన్న కోపం అయితే తెలుగుదేశం పార్టీ నేతల్లో ఉంది. ఆ కోపంతోనే ఆయన్ని హత్య చేయడానికి ప్రయత్నించారని పోసాని చెప్తున్నారు. ముఖ్యంగా I Venkatrao కుమారుడు, అంటే మహా టీవీ గతంలో నడిపారు ఆయన, I Venkatrao కుమారుడు అనిల్ దీంట్లో కీలక పాత్ర ఉన్నారంటూ పేర్లు కూడా చెప్పడం అయితే ఆసక్తిగానే ఉంది. మరి అటువైపు నుంచి దీనికి ఎలాంటి స్పందన వస్తుంది అనేది చూడాలి.